Hello ma'am.
Hello మా.
Ma'am, two thousand twenty ఫైవ్లో టారో కార్డ్ ప్రకారంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
ముందుగా వృశ్చిక రాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకే ఓకే వృశ్చిక రాశి వాళ్ళు ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఇక్కడ నాకు ఫస్ట్ వచ్చిన ఒకటి ఏంటంటే, మీ ఫాదర్ తోటి మీకు ఏదైనా డిఫరెన్సెస్ ఉంటే అవి ఈ ఇయర్ మీరు క్లోజ్ చేసేసుకోవాలండి. అంటే వెళ్ళి అంటే any anyways is a father కదా, ఎక్స్ప్రెస్ చేసుకో.
express చేసుకో.
ఆయన వల్ల మీకు బాధ కలిగిన ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం స్ట్రిక్ట్ ఫాదర్స్ ఉంటారు మనకి కదా, అంటే వాళ్ళు మన మంచి కోసమే చెప్తూ ఉంటారు, కాకపోతే మనకు అర్థం చేసుకోం మనం. అది కొంతమంది ఫాదర్స్ని మనం అర్థం చేసుకోమన్నట్టు, పిల్లలు ఏం చేస్తాం, మా ఫాదర్ ఎప్పుడు చూసినా నన్ను తిడుతున్నారు, కొడుతున్నారు, లేకపోతే చాలా టూ స్ట్రిక్ట్ అన్న ఫీలింగ్ ఎవరికైతే ఉందో అది ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వెళ్ళి ఓపెన్గా వాళ్ళతో మాట్లాడడం. ఓకే, అండ్ మీ నాన్నగారి మీద మీరు ఎవరైనా అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, ఫాదర్ ఫిగర్ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, అట్లాంటి వాళ్ళతోటి ఎంత మర్యాదపూర్వకంగా మెసులుకుంటే మీకు ఇయర్ అంత బ్లెస్సింగ్స్ అన్నమాట వాళ్ళ నుంచి వస్తాయి. ఓకే, తర్వాత ఏంటంటే ఇయర్ మీరు మీ ఎమోషనల్గా మీరు ఇన్ని రోజులు ఉన్న ఏవైతే అదే అది ఆఫ్ కోర్స్ అది ఇది రెండు ఒకటే, సెకండ్ కార్డ్ కూడా అదే చెప్తుంది. ఎమోషనల్గా మీకు ఎవరి నుంచైనా బాధ అనిపిస్తే కనుక వాళ్ళతో వెళ్ళి అది రిజాల్వ్ చేసేసుకోండి. అది లైఫ్ లాంగ్ పట్టుకొని కూర్చుంటే ఇయర్ అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇది మోస్ట్లీ ఇయర్ మీకు రిలేషన్షిప్స్ గురించి ఎక్కువగా మాట్లాడుతుంది కాబట్టి మీకు ఏ రిలేషన్ ఇంపార్టెంట్ అనుకుంటే అవన్నీ వాళ్ళతో ఏదైనా ఇష్యూస్ ఉంటే అవన్నీ సార్ట్ చేసుకుని ఉంటే బాగుంటుంది. అండ్ మీరు ఇన్ని రోజులు ఏదైనా ఒక పని మీద స్టక్ అయిపోయి ఉంటే గనక అది ఇప్పటిదాకా ఇంకా వర్క్ అవ్వట్లేదు అనుకుంటే గనక కొత్త డైరెక్షన్ చూసుకుంటే బెటర్ ఇయర్. ఎందుకంటే మనం చాలాసార్లు ఏదైనా ఒకటి పట్టుకుంటే నేను ఇదే చేస్తాను, ఏదన్నా అవ్వని, ఇంకా నేను నా ఎయిమ్ ఇది, నా ఆబ్జెక్టివ్ ఇది అని చాలామంది ఉంటారు. కాకపోతే మీకు మీ గోల్ని రీచ్ అవ్వడానికి కావాల్సిన రిసోర్సెస్ మీ దగ్గర లేనప్పుడు, మీకు అవకాశాలు లేనప్పుడు కొత్త డైరెక్షన్ చూస్ చేసుకోవడం. ఎందుకంటే ఆల్రెడీ మీకు చాలా టైం వేస్ట్ అయిపోయి ఉంటుంది మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాని మీద. అండ్ ఇది ఎవరికైతే రిలేటెడో వాళ్ళకి, ఎస్పెషల్లీ ఈ రాశి వాళ్ళకి మాత్రము చెప్తున్నాను. సో ఒక కొత్త డైరెక్షన్ చూస్ చేసుకుని వెళ్తే చాలా బాగుంటుంది. అండ్ మీకు కూడా కళ్ళకి సంబంధించిన ఇష్యూస్ ఏదైనా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్త పడడం మంచిదన్నమాట. వెంటనే ఐ చెకప్స్కి వెళ్ళడము, కంటిని కాస్త రెస్ట్ ఇవ్వడం, ఎక్కువగా అదే పనిగా మొబైల్ అవి చూడకుండా కాస్త ఎప్పటికప్పుడు కళ్ళని రిలాక్స్ చేసుకోవడం, మీ కళ్ళలో డ్రైనెస్ అలా ఇచ్చింగ్ అట్లాంటివి వచ్చినప్పుడు వాటికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అవన్నీ తీసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. అండ్ మీకు ఫేవరబుల్ కలర్ ఈసారి dark blue colour, navy blue అంటాం కదా, నేవీ బ్లూ కలర్ ఇయర్ అంతా మీరు ఎంతగా యూస్ చేస్తే అంత బాగుంటుంది. అండ్ దుర్గాదేవి ఆరాధన ఎక్కువగా చేయండి మీరు. అంటే ఫ్రైడే ఫ్రైడే శుక్రవారాలు అంటే రెగ్యులర్గా చేస్తే చాలా బాగుంటుంది. చాలా మందికి టైం కుదరదు ఇవన్నీ అంటూ ఉంటారు కాబట్టి అట్లీస్ట్ ప్రతిరోజు దీపారాధన చేసి శుక్రవారం మాత్రం దుర్గా అమ్మవారికి సంబంధించిన దుర్గా సప్తశతి కానీ అష్టోత్తరం కానీ అట్లాంటిది చేసుకుంటూ ఉంటే మీకు ఇయర్ అంతా ప్రొటెక్షన్గా అమ్మవారి ప్రొటెక్షన్ ఉంటుంది.
Okay ma'am, two thousand twenty ఫైవ్లో టారో కార్డ్ ద్వారా వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.